జింక వేటగాడు. మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే జింక చాలా అందమైన జంతువు. దానికి చాలా అందమైన చర్మం, బలిష్టమైన కొమ్ములు ఉంటాయి. జింక నడవడిక చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇలాంటి విలక్షణమైన లక్షణాల వల్ల వేటగాళ్ళు అందరూ జింకను వేటాడడం అంటే మహా సరదా. ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఒక జింకను వెంబడిస్తున్నాడు. అలా వెంబడించడం వలన అతనికి తెలిసిన విషయం ఏమిటంటే జింక ప్రతిరోజు ఒక సమయానికి ఒక చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు కింద రాలిపడిన పండ్లను తింటుందని గ్రహించాడు. ఆ జింక యొక్క అందానికి ముగ్ధుడయ్యాడు. అందుకు జింకను ఎలాగైనా సజీవంగానే పట్టుకోవాలని అనుకున్నాడు. అతను తనలోనే తాను ఈ విధంగా అనుకున్నాడు, ఒకవేళ నేను ఈ చెట్టు దగ్గర ఉచ్చును బిగించగలిగితే జింకను సజీవంగానే పట్టుకోవచ్చు అని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాడు. అతను చెట్టు కింద ఉచ్చును బిగించి దానికి కనపడకుండా పళ్ళను అమర్చాడు. వేటగాడు ఊహించినట్టుగానే జింక సరి అయిన సమయానికి చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ రోజు ఉండాల్సిన పళ్ళ కంటే పళ్ళు ఎక్కువగా కనిపించడంతో అనుమానంగా చుట్టూ చూసింది. అది దూరాన దాగి ఉన్న వేటగాన్ని పసిగట్టింది. అందుకని పళ్ళను తినడానికి బదులుగా ఆ ప్రదేశం నుండి వేగంగా పారిపోయింది. అది తనలో తాను ఈ విధంగా అనుకున్నది, ఓ భగవంతుడా, నేను చాలా అదృష్టవంతురాలిని. అందుకే నా జాగ్రత్త వలన నా ప్రాణాలు కాపాడుకోగలిగాను. నీతి: ఏదైనా పని చేయడానికి ముందు ఆలోచించాలి. నక్క నక్కలా మిగిలిపోయింది. సింహాన్ని అందరూ అడవికి రాజు అని అంటారు. సింహం చాలా బలవంతమైన, శక్తివంతమైన జంతువే కాదు, బుద్ధిలో కూడా చాలా చురుకైనది. ఎప్పుడు సింహం అనవసరంగా ఏ జంతువును చంపదు. ఒకసారి సింహం తనకు దొరికిన జంతువుని వేటాడి కడుపు నిండా తిని తన నివాస స్థలానికి బయలుదేరింది. దారిలో దానికి ఒక చిన్న నక్కపిల్ల ఏడుస్తూ కనిపించింది. నక్కపిల్ల తన తల్లిదండ్రులను పోగొట్టుకొని ఒంటరిగా ఏడుస్తూ ఉండటం చూసిన సింహానికి దానిపై జాలి కలిగింది. ఆ నక్క పిల్లను తీసుకుని తన ఇంటికి తీసుకువెళ్ళి తన ఆడసింహంతో ఈ విధంగా అన్నది, ఓ ప్రియమైన ఆడసింహ, నాకు దారిలో ఈ నక్కపిల్ల దొరికింది. బహుశా అది తన తల్లిదండ్రులను పొడగొట్టుకోవడం వల్ల ఏడుస్తున్నది. దీనిని మన పిల్లలతో పాటు ఆదరించి కాపాడు. మగసింహం మాటలు విన్న ఆడసింహం కూడా నక్క పిల్లను తన పిల్లలతో సమానంగా చాలా ప్రేమగా పెంచసాగింది. సింహం పిల్లలు కూడా నక్క పిల్లను తమ సోదరునిగా భావించసాగాయి. సింహం పిల్లలు కాస్త పెరిగి పెద్దయిన తర్వాత ఆడసింహం వాటికి వేటాడడంలో మెలకువలను నేర్పించసాగింది. నక్కపిల్ల తమకు కాస్త దూరంలో ఒక ఏనుగు గడ్డి మైదానంలో మేస్తూ ఉండటం చూసి మిగిలిన సింహం పిల్లలకు పిలిచి వాటితో ఈ విధంగా అన్నది, ఓ సోదరులారా, మనకు ఇదే మంచి సమయం. ఒక పెద్ద జంతువు వేటాడడానికి రండి. నక్కపిల్ల మాటలు విన్న మిగిలిన సింహం పిల్లలు ఈ విధంగా హెచ్చరించాయి, మమ్మల్ని క్షమించు సోదరా, ఇది ఏనుగు, దీన్ని వేటాడడం మా వల్ల కాదు. సింహం పిల్లల మాటల్ని లెక్క చేయనని నక్కపిల్ల సింహం పైకి దాడికి దిగింది. తన పైకి దూకిన నక్కపిల్లను తాను తొండంతో పట్టుకొని ఏనుగు దానిని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్కపిల్ల ఇల్లు చేరగానే ఆడసింహానికి తన అన్నలపై ఫిర్యాదు చేసింది. దాని మాటలు విన్న ఆడసింహం ఈ విధంగా అన్నది: మారు ప్రియమైన నక్క, నీవు జీవితాంతం ప్రయత్నించినా ఎప్పటికీ ఏనుగుపై దాడి చేయలేవు. ఎందుకంటే నీవు నక్కవి, సింహాన్ని కాదు. నా భర్త నీపై జాలిపడి ఒంటరిగా ఏడుస్తున్న నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. నా పిల్లలకు కూడా ఇప్పటి వరకు నీవు నక్కవన్న విషయం సరిగ్గా తెలియదు. ఎప్పుడైతే అవి నిన్ను నక్కవి అన్న నిజాన్ని తెలుసుకుంటాయో అప్పుడు నీ జీవితమే ప్రమాదంలో పడుతుంది. నీవు క్షేమంగా ఉండాలంటే నీవెవరో గుర్తించుకుని నీ జీవితాన్ని గడుపుము. అప్పటికి కానీ నక్కకు తెలిసి రాలేదు వాస్తవం ఏమిటో అని. అది తనని గుర్తించి తాను అర్థం చేసుకొని జీవించడం మొదలుపెట్టింది. నీతి: పుట్టుకతో వచ్చిన లక్షణాలు ఎప్పటికీ మారవు. అందమైన చేప. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదుల్లో నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగా నదిలో, రెండో చేప యమునా నదిలో ఉండేది. అనుకోకుండా నది ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒకచోట కలుసుకున్నాయి. మొదటి బంగారు చేప ఈ విధంగా అనింది: హే, నేను మొత్తం ప్రపంచంలోనే అత్యంత అందమైన చేపని. ఆ మాటలకు రెండో బంగారు చేప దానిని హేళనంగా చూస్తూ ఈ విధంగా అనింది: ఈ మాట అనడానికి ముందు నీవు ఎలా ఉన్నావో చూసుకున్నావా? నేనే చాలా అందమైన దాన్ని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి నేనే అందమైన దాన్నంటూ పోట్లాడుకోసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరకు వెళ్ళి ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి. తాబేలు ఆ రెండు చేపలను బాగా పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది: మీరిద్దరూ నాకు చూడటానికి సమానమైన వాళ్ళుగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను. నా ఆకలి తీర్చుకోవడానికి నేనే మీ ఇద్దరిని తినేస్తాను. అప్పటికి కానీ ఆ రెండు చేపలకు తన జీవితాలు ఇరకాటంలో ఉన్నాయని తెలిసి రాలేదు. నీతి: అనవసరమైన వివాదాలు ప్రమాదానికి దారితీస్తాయి.
అనగనగా ఒక నిర్మలమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు చుట్టుపక్కల అనేక పక్షులు అక్కడి ఒడ్డున గల చెట్లపై నివసిస్తూ ఉండేవి. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఒక బాతుల కుటుంబం కూడా నివసిస్తూ ఉంది. తల్లి బాతు తన బాతు పిల్లలకు ఈత నేర్చుకోవడానికి మరియు ఆహారాన్ని వెతకడంలో సూచనలు ఇవ్వసాగింది. తల్లి బాతు, పిల్ల బాతులు సరస్సులో ఈత కొడుతూ ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకు తిరుగుతూ చాలా ఆనందంగా జీవించసాగాయి. ఒకరోజు బాతు ఆ ప్రాంతంలో నక్క వేటాడడం చూసింది. వెంటనే బాతు తన పిల్లల దగ్గరికి వచ్చి వాటిని హెచ్చరించింది.
పిల్లలారా, ఈ ప్రాంతంలో ఒక నక్క ఉంది. మీరు సరస్సు నుండి బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆ నక్క మీకు హాని కూడా కలిగించవచ్చు. ఆ మాటలకు పిల్ల బాతులన్నీ సరే అమ్మా అంటూ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ క్షణం నుండి తల్లి బాతు ఆ నక్క నుండి తన పిల్లల్ని కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండసాగింది. మరుసటి రోజు తల్లి బాతు బయటకు వెళ్ళి చూడగానే నక్క తన పిల్లలకు అతి దగ్గరలో దాక్కుని ఉండడం గమనించింది. బాతు తన పిల్లల్ని హెచ్చరిస్తూ చాలా బిగ్గరగా, పిల్లలారా, తొందరగా నీటిలోకి వెళ్ళిపోండి, నక్క మీకు దగ్గరలో దాక్కునుంది అరుస్తూ నక్క ఉన్న వైపుకి పరుగు వేసింది. నక్క తన వైపుకే వస్తున్న బాతుని చూసి తనకు మంచి ఆహారం దొరకబోతోందని సంబరపడిపోయింది. బాతు తన దగ్గరకు వచ్చే సమయం కోసం వేచి చూడసాగింది. బాతు సగం దూరం వరకు వచ్చింది. తన పిల్లలు నీటిలోకి సురక్షితంగా చేరుకున్నాయో లేదో అని ఒక్కసారి వెనుదిరిగి చూసింది. బాతు గాయపడినట్టుగా నటించి కుంటుకుంటూ నడవసాగింది. నక్క బాతుపై దాడి చేయడానికి ఇదే సరైన సమయం అని భావించింది. నక్క తన పైకి వచ్చే చివరి క్షణం వరకు వేచి చూసి బాతు ఒక్కసారిగా తన బలానంతా కూడదీసుకుని రెక్కల్ని త్వరగా ఆడిస్తూ నక్క పట్టుకోవడానికి ముందే ఎగిరిపోయింది. ప్రస్తుతం బాతు మరియు దాని పిల్లలు సరస్సులో ఈత కొడుతూ సురక్షితంగా హాయిగా ఉన్నాయి. నక్క మాత్రం ఆహారం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. తల్లి ప్రేమకు సాటి మరొకటి లేదు.